మా యొక్క సమస్యలు ఏంటంటే, మాకు డిఎస్సిలో మా పోస్టుల్ని కలిపారు, అక్కడి నుంచి మమ్మల్ని మినహాయించాలి. మేము అతి తక్కువ జీతంతో పీఈటీలు పీడీలు ఆ యొక్క ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వాళ్ళు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు, అలాగే మిగతా టీజీటీ పీజీటీలు పన్నెండు వేలు పదహారు వేలు, ఇంతే మా జీతం. మేము భిక్షం ఎత్తడానికి ఈ యొక్క నెల్లూరు నగరంలో మేమందరం కూడా గిరిజన ఉపాధ్యాయులు అందరం చేరి ఉన్నాం. దయచేసి దయచేసి మరీ మరీ మిమ్మల్ని నమస్కరిస్తున్నాం. మీరు తప్పకుండా కూడా మమ్మల్ని అభినందించి మాకు మేలు జరిగేటట్లుగా మా పక్షాన మీరుండి సహాయం చేయగలరని ముఖ్యమంత్రి గారిని, అలాగే విద్యాశాఖ మంత్రి గారిని, ముఖ్యంగా మా గురుకుల అధికారులు ఇంత నిర్లక్ష్యం తగదు, మా చేత ఈ వెట్టి చాకరీ చేయించుకోవడం, హాలిడే డ్యూటీలు కూడా వేస్తారు మాకు. హాలిడేల్లో కూడా మేము సండే డ్యూటీలు చేస్తాము. ఏ రోజు మా పిల్లల్ని చూసుకునే టైం ఉండదు. గిరిజన బిడ్డల కోసమే పాటు పడుతున్నాం. మరి అంత వెట్టి చాకరికి ఇంత జీతం పనికిరాదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అలాగే మమ్మల్ని సిఆర్టీలుగా మార్చి మాకు రెండు వేల ఇరవై రెండు ప్రకారం పిఆర్సీ చెల్లించాలి. అలాగే మా పోస్టులను డిఎస్సిలోంచి మినహాయించాలని పదే పదే ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
గత నెల నాలుగవ తేదీ నుంచి బయటకు రావడం జరిగింది. మాకు అవుట్సోర్సింగ్ నుంచి మమ్మల్ని మినహాయించి మమ్మల్ని కాంట్రాక్ట్లోకి మార్చి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారంగా జీతాలు చెల్లించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేశాము. ప్రభుత్వం పెద్దలు కూడా చేస్తాం, చూస్తాం, పరిశీలిస్తాం అని అంటున్నారే తప్ప ఇంతవరకు ఒక ఖచ్చితమైన నిర్ణయం అయితే ఇంతవరకు రాలేదు. కాబట్టి ఒకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు ఏదైనా సరే జీవో రూపంలో ఇస్తే తప్ప మేము స్కూల్కి వెళ్ళేది, అప్పుడు దాకా మేము స్కూల్స్కి వెళ్ళమని చెప్పేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. మా మా జీవితాలు ప్లస్ మా మా బిడ్డల జీవితాలు, అలాగే గిరిజన బిడ్డల జీవితాలు కూడా ఒకసారి ఆలోచించాల్సిందిగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము.